139వ అధ్యాయము 1వ వచనం. 139 కీర్తనలు 1వ అధ్యాయము 1వ వచనం.
యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు.
చాలు. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. దేవుడు పరిశోధిస్తాడా అంటే పరిశోధిస్తాడు. దేవుడు ఆయన ప్రకృతిని నిర్మించి మానవాళి భవిష్యత్తుకు జీవితాన్ని, జీవాన్ని అనుగ్రహించాడు ఆ దేవుడు. అటువంటి ఆ దేవుడు ఏమంటున్నాడంటే, ప్రజలారా, నేను మిమ్మను పరిశోధిస్తాను, జాగ్రత్తగా ఉండండి. ఎలా అంటారా, ఎలా అనుకుంటారా? ఒకసారి చదవండి, కింద చదవండి 2వ వచనం.
నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు.
గ్రహించున్నావు. ఏంటంట, కూర్చొని ఉండడం, లేచుట నీకు తెలియను అని ఎప్పుడు రాయించాడు తెలుసా దేవుడు? ప్రజలను పరిశోధిస్తాడంట దేవుడు. నాకు ఆలోచన రాకమునిపే నా మనసు నువ్వు గ్రహిస్తున్నావయ్యా. నా మాట, నా ఆలోచన, నడక, పడక అన్నీ కూడా మానవాళి భవిష్యత్తు కోసం దేవుడు పరిశోధిస్తున్నాడంట. అయితే ఆ మహాదేవుడు పరిశోధిస్తున్న సంగతి ప్రజలకి తెలియకపోవడం అంత దౌర్భాగ్య స్థితి ఇంకోటి లేదు. అందుకే అంటాడు, ప్రతిరోజు కూడా బైబిల్ చదవండి, భక్తి అంటే ఏంటో నేర్చుకోండి. ఆయన ఉన్నవాడు అనువాడు పేరు ఉన్నప్పటికీ పరిశోధిస్తాడు మహాదేవుడు అన్న ఆలోచన దేవుని పిల్లలకు ఉండాలి. ఆయన మహాదేవుడిగా పిలువబడుతున్నాడు. అందుకే దావీదు మహారాజు చేత ఆనాటి కాలంలో భవిష్యత్ అంటే ఏంటో ప్రజలకు పరిచయం చేశాడు దేవుడు. ఎంతమందికి తెలుసండి ఈరోజు దేవుడు పరిశోధిస్తున్నాడు అన్న సంగతి? నేను లేచుట కూర్చొని ఉండుట నీకు తెలియను అన్న సంగతి ఎంతమందికి తెలుసండి? దేవుడు చూస్తూ ఉన్నాడు సంగతి ఒకసారి ఆలోచించండి. అందుకే అంటున్నాడు దేవుడు, భూరాజులందరూ నీవు సెలవిచ్చిన మాటలు విని నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లించెదరు అన్నాడు దేవుడు. భవిష్యత్తు ఏంటంటే దేవుడు ఉన్నవారిని పేదవారిని, ధనవంతులను పేదవారిని అందరినీ కూడా దేవుడు గమనిస్తూనే ఉన్నాడంట. కొందరు ఏం చేశారంటే ఆ మహాదేవుడు ఎంత శక్తిమంతుడో ప్రపంచంలో ఉన్న జనాభాకు మార్గం చూపించాడండి క్రీస్తు. నడక పడక గమనిస్తున్న సంగతి క్రీస్తుకు తెలియదా? తెలుసా తెలియదా? తండ్రి నిర్మిస్తే ప్రపంచం ఏర్పడింది. ప్రపంచాన్ని శాసించేది మానవుడా దేవుడు? ఒకసారి ఆలోచించండి. ప్రపంచానికి పరిచయం చేసింది దేవుడు. భవిష్యత్తు ఇది అన్న పరిస్థితి దేవుడు తెలియపరిచాడు. అయితే ఈ మానవాళి మనుషులందరూ కూడా ప్రపంచాన్ని శాసించేది మేమే అన్నట్టు కాలు ఎగరేస్తున్నారు ఈనాడు. అందుకంటాడు అందరికి మార్గం చూపించేది క్రీస్తు మాత్రమే. బైబిల్ చదవండి, ఇలాంటి గొప్ప గొప్ప సంగతులు చాలా ఉన్నాయి. ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు రాయబడిన ప్రతి మాట కూడా భవిష్యత్తుకు పునాది అంతే అని బైబిల్ చెప్తుంటే మాకు మా భక్తి ఇంతవరకే అన్నట్టు ఉండకూడదు. కానీ క్రీస్తు పరిచయం చేసిన భక్తిని మనం పరిచయం చేయాలి నేటి తరానికి, రాబోయే తరాల వారికి. వందనాలు.